Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఆ దేశంలో ఇంటర్నెట్ సేవలు బంద్. ఒక రకంగా ఆ దేశంలో ఎమర్జెన్సీ పరిస్థితి. పౌరులకు నానా సమస్యలు. ఏం చేయాలో తెలియక ఆ ప్రభుత్వం మల్లగుల్లాలు పడుతోంది. వచ్చిన ఆపదను ఎలా నివారించాలో తెలుసుకోలేక, తెలుసుకునే పరిశోధనలో ఎలాంటి ప్రగతిని సాధించలేక ఆ దేశానికి చెందిన శాస్త్రవేత్తలు టెన్షన్కు గురవుతున్నారు. ఎస్, ఆ దేశంలో పెద్ద ఎత్తున టెన్షన్ రాజ్యమేలుతోంది. ఇంతకీ ఆ దేశానికి ఏమైంది? ఆ దేశానికి వచ్చిన విపత్తు ఏంటి? శత్రుమూకలు దాడి చేస్తున్నాయా, లేదా ఏదైనా ఉల్కాపాతం జరగబోతుందా? ఆస్ట్రాయిడ్స్ ఏమైనా ఢీ కొట్టబోతున్నాయా? భూకంపాలు వస్తున్నాయా? వరదలు ముంచెత్తబోతున్నాయా? ఇవేవి లేవు. చిన్న చీమ, చీమ, ఎస్, చీమ ఆ దేశాన్ని వణికిస్తుంది. ఆ దేశాన్ని అతలాకుతలం చేస్తుంది. నగరాలు నగరాలుగా ఆక్రమించుకుంటూ పోతున్న పెద్ద పెద్ద చీమలు ఆ దేశాన్ని అస్తవ్యస్తం చేసి పడుస్తున్నాయి. నిజమే, ఇది పక్కా నిజమే. ఆ దేశంలో చీమల దండు ప్రతాపం చూపిస్తుంది. చీమలు తన ప్రకోపాన్ని మనుషులపై చూపిస్తున్నాయి. ఆ దేశం అస్తవ్యస్తమవుతోంది. నిజానికి ఆ దేశంలో ఇప్పుడు ఆ చిన్న చీమ ఎమర్జెన్సీ లాంటి పరిస్థితిని కల్పించింది. జర్మనీలోని పరిస్థితి ఇది. జర్మనీని tapinoma magnum అనే జాతికి చెందిన చీమలు ఇప్పుడు జర్మనీలో అతలాకుతం లాంటి పరిస్థితులను క్రియేట్ చేస్తున్నాయి. జర్మనీపై ఒక విధంగా ఈ tapinoma magnum దాడి చేస్తుంది. ఎస్, మామూలుగా చిన్న చీమలే కదా, అవేం చేస్తాయి అనుకుంటే తప్పే. అవి కాస్త మన చీమల కంటే పెద్దగానే ఉంటాయి, గడ్డు చీమలా ఉంటాయి. అయితేనేంటి, చీమలు మనుషుల్ని ఇబ్బంది పాలు చేయడం ఏంటి, చీమల్ని తొక్కి పడేస్తే అయిపోతుంది కదా అని అనుకుంటారా? అక్కడ సాధ్యం కాదు. చీమలు లక్షలు కోట్లు ఏ సంఖ్య చెప్పలేని పరిస్థితిలో నగరాలపై దాడి చేస్తున్నాయి. ఏం చేస్తున్నాయి? మానవాళిని కబలిస్తున్నాయంటే అంతకంటే దారుణమైన పరిస్థితి. ఈ చీమలు మానవాసాలనే బాగా ఇష్టపడతాయట.
మనుషులు నివసించే కాలనీలోనే ఇవి కాలనీలు ఏర్పాటు చేసుకుంటున్నాయి. సరే, ఆ చీమలపై ఏదో పిచికారి చల్లి దాన్ని ఏదో మందు మాకు పెట్టి చంపొచ్చు కదా అనుకుంటారా? కానీ అక్కడ సాధ్యం కాదు. ఈ చీమలు చాలా మొండివి. ఈ చీమలు ఇంటర్నెట్ను ఛిద్రం చేస్తున్నాయి. అదెలా అంటే, ఇంటర్నెట్ బాక్సులు ఎక్కడెక్కడ ఉంటాయో అక్కడే ఇవి నివాసం ఏర్పాటు చేసుకుంటున్నాయి. చేసుకోవడమే కాకుండా ఏదో ఆవాసం దొరికింది కదా అని ఉండడమే కాకుండా ఇంటర్నెట్ కేబుల్స్ను కట్ చేసి పడేస్తున్నాయి. తమ పదునైన పళ్లతో ఆ కేబుల్స్ను కోరికేస్తున్నాయి. ఫలితంగా ఇంటర్నెట్ సేవలకు అంతరాయం. ఒక ఇంటర్నెట్ సేవకు అంతరాయం వస్తే దేశం నిజంగానే చిన్నాభిన్నమైపోతుంది కదా, అన్ని వ్యవస్థలు ఆగిపోతాయి. జర్మనీలో ఇప్పుడు అదే జరుగుతోంది. మరియు ముఖ్యంగా కీల్ అనే నగరాన్ని చీమలు పూర్తిగా చుట్టుముట్టేసినట్టే. అక్కడ లక్షల కొద్ది చీమలు ఒక్కొక్క ప్రాంతంలో కనిపిస్తున్నాయి. కేబుల్ వ్యవస్థను పూర్తిగా నాశనం చేశాయి. ఫలితంగా ఇంటర్నెట్ ఒకటే కాకుండా విద్యుత్ వ్యవస్థలో కూడా అంతరాయం కలుగుతోంది. ఇప్పుడు ఇది జర్మనీకి సవాలుగా మారింది. ఎందుకంటే ఈ చీమలు కీల్ నగరాన్నే కాకుండా మెల్లమెల్లగా ముందుకు సాగుతున్నాయట. జర్మనీలోని అనేక ప్రాంతాలను ఆక్రమించుకునే పరిస్థితి ఉంది. జర్మనీ దాటి కూడా బయటికి వెళ్తాయని కూడా ఆందోళన వ్యక్తమవుతుంది. ఇప్పుడు జర్మనీ శాస్త్రవేత్తలు ఈ చీమల సంతతి పెరగకుండా ఉండేందుకు పరిశోధనలు చేస్తున్నారు. ఒక రకంగా ప్రభుత్వంతో కలిసి పెద్ద ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. ఎందుకంటే ఈ చీమలు ఎక్కువ కాలం బతుకుతాయట. మామూలుగా మన దగ్గర కనిపించే చీమల కంటే ఇవి చాలా శక్తివంతమైనవి, ఎక్కువగా జీవితకాలాన్ని కలిగి ఉంటాయి. వీటిని సంహరించడం అంత ఈజీ కాదు. ఒకటో రెండో కాదు, లక్షల్లో జనావాసాల్లోనే కాలనీలు ఏర్పాటు చేసుకొని ఈ చీమలు ఇప్పుడు జర్మనీని వణికిస్తున్నాయి. జర్మనీ ప్రభుత్వం ఈ చీమల నివారణ కోసం ఇప్పుడు ప్రత్యేక ఆపరేషన్లు కొనసాగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. చిన్న చీమే కదా అని లైట్ తీసుకోవాల్సిన పరిస్థితి లేదు. చిన్న చీమ ఇప్పుడు పెద్ద పులుల సమూహంలాగా మానవాళిపై దాడి చేస్తుంది. ఈ చీమలు నిజంగానే జర్మనీని వణికిస్తున్నాయి.